గులాబీ రథం ప్రజాపథం. రేపటి నుంచి పదిహేడు రోజుల పాటు kcr బస్సు యాత్ర. విస్తృత స్థాయిలో ప్రజలను కలిసేలా ఏర్పాట్లు. ఎక్కడికక్కడ ఎంపీ అభ్యర్థి, నియోజకవర్గ నేతలతో కలిసి రోడ్ షోలు. ఉదయం వేళ రైతులు, మహిళలు, యువత, దళితులు, గిరిజనులు, మైనారిటీలు తదితర సామాజిక వర్గాలతో ప్రత్యేకంగా భేటీలు. రోడ్ షోలు ముగిసిన తర్వాత సంబంధిత నియోజకవర్గ నేతలతో సమావేశాలు. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో సాధించిన అభివృద్ధిపై వివరణ. కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టేలా ఎన్నికల ప్రచారం. తెలంగాణ ఉద్యమం తరహాలో ప్రజల్లో ఆలోచన రేకెత్తించేలా పర్యటన. kcr యాత్ర చుట్టూ రాజకీయాలు కేంద్రీకృతమయ్యేలా కూడా ప్రణాళిక. సో మొత్తంగా చూసుకున్నట్లయితే తెలంగాణ ప్రజలకు మనకి పదిహేడు రోజుల పాటు బీఆర్ఎస్ అధినేత kcr గారు అయితే సో రాష్ట్ర పర్యటన అయితే చేయబోతున్నారన్నమాట. సో రాష్ట్ర పర్యటనలో అందరి ప్రజల్ని కూడా కలుసుకోబోతున్నారు, వారి సమస్యలను అడిగి అయితే తెలుసుకోబోతున్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇలాగే మీకు అతి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను నేను.